నా పేరు రాము. నాకు ఆటలంటే చాలా ఇష్టం.
రాము తండ్రి ఊళ్ళో బాగా డబ్బున్న వ్యక్తి. పెద్ద ఇల్లు కూడా ఉంది. ఆ ఇంట్లో రాము చదువుకోవడానికి ఒక గది కూడా ఉంది. రాముకు బద్ధకం ఎక్కువ. చదువంటే శ్రద్ధ తక్కువ. గదిలో పుస్తకాలు ఎక్కడివక్కడ చిందరవందరగా పడేస్తాడు. ఆ రోజు ఆలస్యంగా నిద్రలేచాడు. ఇంతలో వంటగదిలో నుంచి వాళ్ళ అమ్మ గొంతు వినిపించింది.
బాబూ రామూ, చుట్టుపక్కల పిల్లలందరూ బడికి వెళ్ళిపోతున్నారు. నువ్వు కూడా త్వరగా తయారయి బడికి వెళ్ళు.
కాసేపటి తర్వాత పుస్తకాల సంచి భుజానికి తగిలించుకొని బయలుదేరాడు. కొంత దూరం నడిచేసరికి దారిలో ఉన్న మామిడి తోటలోకి వెళ్ళాలి అనిపించింది. వెంటనే దారి మళ్ళాడు రాము.
అబ్బా, ఈ తోట ఎంత బాగుందో!
పారుతున్న నీళ్ల గలగలలు, పక్షుల కిలకిలలు, వాటి రెక్కల టపటపలతో పచ్చని ప్రకృతి ఆహ్లాదంగా ఉంది.
నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇక్కడున్న పక్షులతో ఆడుకుంటే ఎంత బాగుంటుంది.
అక్కడున్న చెట్టు కొమ్మ పైన కాకి కనిపించింది.
అయ్యి కాకి, కాకి కాకి, మనం ఆడుకుందామా?
అయ్యో బాబూ, రానున్నది వానాకాలం. అసలే నాకు గూడు లేదు. ఒక్కొక్క పుల్లను తెచ్చుకొని శ్రమించి గూడు కట్టుకుంటున్నాను. నీతో ఆడడం కుదరదు.
అయ్యో, కాకి ఎగిరిపోయిందే. ఇప్పుడు నేను ఎవరితో ఆడుకోవాలి?
రాము చిన్నబుచ్చుకున్నాడు. ఇంతలో అక్కడున్న పువ్వులపై వాలుతున్న తేనెటీగ కనిపించింది. రాము ముఖంలో ఆనందం. తేనెటీగను పలకరించాడు.
అయ్యి తేనెటీగ, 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 మనం ఆడుకుందామా?
అని ఆసక్తిగా అడిగాడు. రాము మాటల్ని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూనే ఉంది తేనె.
నాకు అంత తీరిక లేదు బాబు. పూల నుంచి తేనెను సేకరిస్తున్నాను. పూలు తొందరగా వాడిపోతాయి. నాకు చాలా పని ఉంది.
అని తేనెటీగ ఎగిరిపోయింది. రాము దిగులు పడ్డాడు.
అయ్యో, తేనెటీగ కూడా ఎగిరిపోయిందే, ఇక నేను ఎవరితో ఆడుకోవాలి?
రాము దిగులు పడ్డాడు. ఇంతలో ఎదురుగా చీమ కనిపించింది.
అయ్యి చీమ, చీమ చీమ, మనం ఆడుకుందామా?
బాబు, ఇది నేను గింజలు సేకరించుకునే కాలం. ఇప్పుడు సేకరించుకోకపోతే రానున్నది వానాకాలం. అప్పుడేం తింటాం? ఇప్పుడు కష్టపడి గింజలు సేకరించి దాచుకుంటే అప్పుడు సుఖంగా ఉండొచ్చు. పొయ్యి నీ పని నువ్వు చూసుకో.
అంటూ గింజను మోసుకొని పోయింది.
అదేమిటి, నాతో ఎవరూ ఆడుకోవడానికి రావటం లేదు? కాకి, తేనెటీగ, చీమ వాటి పనిలో అవి ఉన్నాయి కదా. నాకిప్పుడు ఉన్న పని బడికి వెళ్ళి చదువుకోవడమే కదా. నేనెందుకు బడికి వెళ్ళకుండా ఇలా వ్యర్థంగా తిరుగుతున్నాను? నేను బడికి వెళ్తాను.
రాము వెంటనే కింద పడి ఉన్న పుస్తకాల సంచిని ఇష్టంగా చేతిలోకి తీసుకొని మళ్ళీ బడికి వెళ్ళే దారిలోకి వచ్చాడు.
లా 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 లా. నా బడి ఎంత అందంగా కనిపిస్తుంది. ఇక నుండి రోజు బడికి వెళ్తాను. పిల్లలు, మీరు కూడా రోజు బడికి వెళ్ళండి. నాలాగా చదువు మీద అశ్రద్ధ చూపకండి. అయి పిల్లలు.